Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తుంటున్నాను. బైబిల్ చరిత్రలోనే అత్యంత ఐశ్వర్యవంతుడు, అత్యంత జ్ఞానవంతుడైన రాజు ఎవరంటే వెంటనే గుర్తొచ్చే పేరు సొలొమోను. ఆయన పాలన శాంతికి, సంపదకు పర్యాయపదం. కానీ చివరికి ఆయన పతనమయ్యాడు. ఆశ్చర్యంగా ఉంది కదా. అత్యధిక ఆశీర్వాదాలు పొందిన సొలొమోను జీవితం నేటి మన ఆత్మీయ జీవితానికి ఒక పెద్ద పాఠం. ఈరోజు సొలొమోను జీవితం గురించి తెలుసుకుంటూ సొలొమోను జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సిన ఐదు ముఖ్యమైన ఆత్మీయ పాఠాలేంటో తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడిన దేవా, నీకు స్తోత్రములు. మేము ఈరోజు సొలొమోను జీవితం గురించి తెలుసుకోబోతుండగా సొలొమోను జీవితం ద్వారా నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠాలేమిటో మాకు వివరించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా సొలొమోను జీవితం మొదటి రాజులు మరియు రెండవ దినవృత్తాంత గ్రంథాలలో చాలా చక్కగా వివరించబడింది. సొలొమోను దావీదు రాజుకు మరియు బత్షెబకు జన్మించాడు. దావీదు వృద్ధుడైనప్పుడు అతని పెద్ద కుమారులో ఒకడైన అదోనియా సింహాసనాన్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నించాడు. అయితే దావీదు వాగ్దానం ప్రకారం యాజకుడైన సాదోకు, ప్రవక్త అయిన నాతాను మరియు బెనయా సహాయంతో దావీదు బ్రతికుండగానే సొలొమోను రాజుగా అభిషేకించబడ్డాడు. దావీదు మరణించిన తర్వాత సొలొమోను తన రాజ్యాన్ని పటిష్టం చేసుకున్నాడు. తనకు వ్యతిరేకంగా కుట్రపన్నిన అదోనియా, యోవాబు వంటి వారిని అదుపులోకి తెచ్చాడు. సొలొమోను రాజయ్యాక గిబియోనులో దేవునికి వెయ్యి దహనబలులు అర్పించాడు. ఆ రాత్రి దేవుడు అతనికి కలలో కనబడి, నీకు ఏమి కావాలో కోరుకో అని అడిగాడు. సొలొమోను సంపద గాని, దీర్ఘాయువు గాని, శత్రువుల నాశనం గాని కోరకుండా తన ప్రజలకు న్యాయం తీర్చడానికి వివేచన గల హృదయాన్ని కోరాడు. సొలొమోను స్వార్థం లేకుండా జ్ఞానాన్ని కోరడం దేవునికి చాలా సంతోషాన్నిచ్చింది. కాబట్టి దేవుడు అతనికి అడిగిన జ్ఞానంతో పాటు అత్యధికమైన ఐశ్వర్యాన్ని, ఘనతను మరియు దీర్ఘాయుషును కూడా ఇచ్చాడు. అయితే దేవుని ఆజ్ఞలు పాటిస్తేనే దీర్ఘాయుషు వస్తుందని కూడా హెచ్చరించాడు. ఒకసారి ఇద్దరు స్త్రీలు తమ శిశువుల కోసం వచ్చినప్పుడు సొలొమోను తన అసాధారణమైన జ్ఞానంతో అసలు తల్లి ఎవరో కనిపెట్టాడు. ఆ ఖ్యాతి ప్రపంచమంతటా తెలిసిపోయింది. సొలొమోను ఎంత జ్ఞానవంతుడో తెలుసుకున్నారు. సొలొమోను జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం యెరూషలేములో యెహోవాకు ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మించటం. ఇది ఆయన తండ్రి అయిన దావీదు కోరిక. దేవాలయ నిర్మాణం ఏడు సంవత్సరాలు పట్టింది. లెబానోను నుండి కలప, దేవదారు వృక్షాలు మరియు నైపుణ్యం కలిగిన పనివారు వచ్చారు. దేవాలయం ప్రతిష్ఠ సమయంలో దేవుని మహిమ మేఘం రూపంలో దేవాలయాన్ని నింపింది. దేవాలయం నిర్మించిన తర్వాత సొలొమోను తన రాజభవనాన్ని, లెబానోను అరణ్య భవనాన్ని మరియు అనేక ఇతర నిర్మాణాలను పదమూడు సంవత్సరాలలో పూర్తి చేశాడు.
రాజ్య పరిపాలన విషయానికి వస్తే సొలొమోను ఇశ్రాయేలు చరిత్రలోనే అత్యంత సంపన్నమైన మరియు శాంతియుతమైన రాజ్యాన్ని పరిపాలించాడు. ఈజిప్ట్తో సహా అనేక దేశాలతో వాణిజ్య సంబంధాలు ఉండేవి. సొలొమోను జ్ఞానం మరియు ఐశ్వర్యం గురించి విన్న షేబారాణి అనేక బహుమతులతో అతన్ని సందర్శించడానికి వచ్చింది. అతని జ్ఞానం మరియు రాజవైభవం చూసి ఆశ్చర్యపోయింది. కానీ సొలొమోను వేలాది మంది అన్య స్త్రీలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇది ఇశ్రాయేలీలు అన్య దేవతలను ఆరాధించకూడదని దేవుడిచ్చిన ఆజ్ఞకు విరుద్ధం. వృద్ధాపంలో అతని భార్యలు అతని హృదయాన్ని అన్య దేవతల వైపు మళ్లించారు. సొలొమోను కనానీయుల దేవత అయిన అష్టారోతుకు మరియు అమోనీయుల దేవత అయిన మిల్కోముకు బలిపీఠాలు కట్టించాడు. సొలొమోను తన తండ్రి దావీదు వలె దేవుని హృదయాన్ని అనుసరించకపోవడంతో దేవుడు అతనిపై కోపించి అతని రాజ్యం అతని కుమారుని కాలంలో చీలిపోతుందని ప్రకటించాడు. హదదు, రెజోను మరియు యెరోబాము వంటి శత్రువులను దేవుడు సొలొమోను పైకి రేపాడు. సొలొమోను నలభై సంవత్సరాలు పాలించిన తర్వాత మరణించి దావీదు పట్టణంలో సమాధి చేయబడ్డాడు. బైబిల్ గ్రంథాలలో సొలొమోను జ్ఞానానికి మరియు రచనలకు ప్రసిద్ధి చెందాడు. సొలొమోను రాసినగా భావిస్తున్న గ్రంథాలలో సామెతల గ్రంథం, ఇది జ్ఞానోపదేశాలు మరియు జీవిత నియమాల గురించి వివరించబడ్డాయి. రెండోదిగా ప్రసంగి గ్రంథము జీవితం యొక్క వ్యర్థత మరియు దేవునికి భయపడాల్సిన ఆవశ్యకత గురించి చాలా చక్కగా వివరించాడు. అలాగే పరమగీతాలు అనేటువంటి గ్రంథాన్ని రచించాడు. ప్రేమను గురించి ఒక కవితాత్మక గ్రంథం ఇది. ఈ అంశాలు సొలొమోను జీవితం యొక్క ఘనతను, జ్ఞానాన్ని మరియు అంతిమ వైఫల్యాన్ని స్పష్టంగా వివరిస్తాయి. విన్నారు కదండి, సొలొమోను జీవితం గురించి మనం చక్కల చాలా చక్కగా మరి తెలుసుకున్నాం. అయితే సొలొమోను జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలు ఏంటో చూద్దామా? రండి, ముందుకు కదులుదాం. మొదటిగా, భౌతిక ఆశీర్వాదాల కంటే దైవిక జ్ఞానానికే మనం మొదట ప్రాధాన్యత ఇవ్వాలి అని సొలొమోను జీవితం ద్వారా మనం తెలుసుకుంటాం. సొలొమోను రాజుగా పట్టాభిషిక్తుడైన వెంటనే చేసిన మొదటి కార్యం ఏంటంటే గిబియోనులో దేవునికి వెయ్యి దహన బలులు అర్పించటం. ఆ రాత్రి దేవుడు అతనికి కలలో కనపడి నీకు ఏమి కావాలో కోరుకో అని అడిగాడు. ఆ సందర్భంలో సొలొమోను ధనాన్ని, దీర్ఘాయుష్ను లేదా శత్రువులపై విజయాన్ని కోరలేదు. బదులుగా ఆయన ఒక ఆశ్చర్యకరమైన విషయం కోరాడు. నీ ప్రజలకు న్యాయం తీర్చుటకు నేను మంచి చెడులను వివేచించినట్లు నీ దాసుడైన నాకు వివేచన గల మనసును దయచేయి అన్నాడు. రాజుల మొదటి గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదవండి. సొలొమోను జీవితం మనకు నేర్పుతున్న మొదటి పాఠం ఏమిటంటే భౌతిక ఆశీర్వాదాల కంటే దైవిక జ్ఞానానికే మనం మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. మన జీవితంలో తీసుకున్న ప్రతి నిర్ణయానికి, మన ఉద్యోగంలో, కుటుంబంలో, సంఘంలో ఎక్కడైనా సరే దేవుని జ్ఞానం అవసరం. దేవుని జ్ఞానాన్ని కోరినప్పుడు ఆయన మనకు అడిగిన దానికంటే ఎక్కువగానే ఇస్తాడు. ఎందుకంటే జ్ఞానాన్ని కోరడం అనేది ఆయనకు ప్రీతికరమైన కార్యం. మనం కూడా యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదు వచనం ప్రకారం నిస్సందేహంగా జ్ఞానాన్ని అడగవచ్చు.
ఇక రెండవ ఆత్మీయ పాఠంగా మనం ఎల్లప్పుడూ దేవుని రాజ్యానికి, దేవుని మహిమకు సంబంధించిన కార్యాలకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. సొలొమోను చేసిన గొప్ప కార్యం యెహోవాకు ఒక అద్భుతమైన మందిరాన్ని నిర్మించటం. ఆయన రాజభవనాన్ని నిర్మించటం కంటే ముందు దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభించాడు. సొలొమోను దేవాలయాన్ని నిర్మించటానికి ఏడు సంవత్సరాలు పట్టింది. రాజుల మొదటి గ్రంథం ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనం చూడండి. అది ఎంతటి శ్రద్ధతో, ఎంతటి వైభవంతో నిర్మించబడిందంటే దాన్ని ప్రతిష్ఠించినప్పుడు యెహోవా మహిమ మేఘం రూపంలో దేవాలయాన్ని నింపిందని రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పది పదకొండు వచనాలు చెప్తున్నాయి. దీని తర్వాతే ఆయన తన సొంత భవనాన్ని లెబానాను అరణ్య గృహాన్ని నిర్మించటానికి పదిహేను సంవత్సరాలు తీసుకున్నాడు. రాజుల మొదటి గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం చదవండి. సొలొమోను యొక్క ఈ కార్యం మనకు మనం ఎల్లప్పుడూ దేవుని రాజ్యానికి, దేవుని మహిమకు సంబంధించిన కార్యాలకే మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని నేర్పుతుంది. మన జీవితంలో మన సొంత కార్యాల కంటే దేవుని నామాన్ని ఘనపరిచే పనులు ముఖ్యమైనవిగా ఉండాలి. మన సమయాన్ని, మన డబ్బును, మన శక్తిని దేవుని మహిమ కొరకు ఉపయోగిస్తున్నామా, లేక మన సొంత కోరికలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నామని ఈ పాట మనల్ని ప్రశ్నిస్తుంది. ఇక మూడవ ఆత్మీయ పాఠంగా ఆశ్చర్యం మరియు లోక సంబంధమైన విజయాలు దేవునిపై మన ఆధారపడటాన్ని సులభంగా నాశనము చేయగలవు. దేవుడు సొలొమోనుకు జ్ఞానంతో పాటు మరెవరికీ లేనంతటి అపారమైన ఐశ్వర్యాన్ని, ఘనతను అనుగ్రహించాడు. సొలొమోను కాలంలో వెండికి విలువలేదు, ఇది రాళ్ళలాగా ఉండేది. ఆయన సంపద మరియు రాజవైభవం సేబరాన్ని కూడా ఆశ్చర్యపరిచింది. అయినప్పటికీ దేవుడు ఇశ్రాయేలు రాజులకు ధనాన్ని, గుర్రాలను అతిగా పోగు చేసుకోకూడదని ధర్మశాస్త్రంలో స్పష్టంగా వివరించినట్టు మనం ద్వితీయోపదేశకాండం పదిహేడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చూడగలం. ఈ హెచ్చరికను సొలొమోను విస్మరించాడు. ఐశ్వర్యం పెరిగిన కొద్దీ ఆయన దృష్టి దేవుని నుండి లోక సంబంధమైన విషయాల వైపు మళ్ళింది. సంపద ఆయనను గర్వానికి, నిరాశకు గురిచేసింది. సొలొమోను జీవితం మనకు నేర్పే ముఖ్యమైన హెచ్చరిక ఏమిటంటే, ఐశ్వర్యం మరియు లోక సంబంధమైన విజయాలు దేవునిపై మన ఆధారపడడాన్ని సులభంగా నాశనం చేయగలవు. మనం మన సంపదను దేవుడిచ్చిన బహుమతిగా చూడాలి. దాన్ని ఆయన మహిమ కొరకు ఉపయోగించాలి. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు వచనంలో యేసు ప్రభు చెప్పినట్లుగా, మనుషుడు లోకమంతని సంపాదించుకొని తన ఆత్మను పోగొట్టుకుంటే అతనికి ఏమి లాభం? ఇక మరొక పాఠంగా, ఎంతటి గొప్ప ఆధ్యాత్మిక జీవితం గడిపిన వ్యక్తి అయినా అవిధేయత క్షమించబడదు. దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి. సొలొమోను జీవితంలో అత్యంత విషాదకరమైన భాగం అతని అవిధేయత. ఆయనకు జ్ఞానం ఉన్నప్పటికీ దేవుని ఆజ్ఞను ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘించాడు. సొలొమోను తనను లోకవైపు మళ్లించే వేలాది మంది విదేశీ స్త్రీలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈ స్త్రీలు తమ విగ్రహాలను, తమ దేవతలను వెంట తెచ్చుకున్నారు. వృద్ధాపంలో సొలొమోను భార్యలు అతని హృదయాన్ని యెహోవా నుండి మళ్లించారు. ఆయన వారి విగ్రహారాధనను ప్రోత్సహించాడు. కనానీయుల దేవతైన అష్టారోతుకు, అమ్మోనుల దేవత మిల్కోముకు బలిపీఠాలు కట్టించాడు సొలొమోను. దేవుడు సొలొమోనుపై కోపించి, నువ్వు నా నిబంధనను, నేను నీకిచ్చిన కట్టడలను గైకొనలేదు గనుక నేను నీ మీద నుండి రాజ్యమును పూర్తిగా తీసివేసి నీ సేవనికి ఇచ్చేదనని ప్రకటించాడు. ఈ అవిధేయత కారణంగా సొలొమోను మరణించిన తర్వాత ఇశ్రాయేలు రాజ్యం రెండుగా చీలిపోయింది.
ఈ యొక్క పాఠం మనకు నేర్పుతున్న కఠినమైన సత్యం ఏంటంటే, ఎంతటి గొప్ప ఆధ్యాత్మిక జీవితం గడిపిన వ్యక్తి అయినా సరే అవిధేయత క్షమించబడదు, దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి అని. దేవుని ఆజ్ఞల పట్ల మనం శ్రద్ధగా ఉండాలి. మన హృదయాలను లోక సంబంధమైన విషయాలపై మళ్లించే దేనైనా ఎవరినైనా దూరంగా ఉంచాలి. జ్ఞానం ఉండటం వేరు, ఆ జ్ఞానాన్ని వినియోగించి దేవునికి విధేయత చూపడం వేరు. ఇక చివరిగా ఆత్మీయ జీవితంలో విజయానికి కీలకమైనది జ్ఞానం కాదు, నిలకడమైన హృదయమని సొలొమోను జీవితం మనకు నేర్పుతుంది. సొలొమోను తన జీవితంలో అత్యంత వివేకంతో చెప్పిన మాటలో ఒకటి సామెత గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఉంది. నువ్వు అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయమును భద్రం చేసుకొనుము, దాని నుండి జీవధారలు బయలువెడలును అన్నాడు. దురదృష్టవశాత్తు ఆ మాటలను సొలొమోను తన జీవితంలో పాటించలేకపోయాడు. సొలొమోను ప్రపంచంలోనే అత్యంత జ్ఞానవంతుడు కావచ్చు, కానీ అతని హృదయం దేవుని వైపు సంపూర్ణంగా నిలకడగా లేదు అని రాజుల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగో వచనం చెప్తుంది. ఆయన తన హృదయాన్ని విగ్రహారాధన మరియు లోక సంబంధమైన సుఖాల వైపు మళ్లించుకోవడానికి అనుమతించాడు. సొలొమోను తన చివరి రోజుల్లో ప్రసంగి గ్రంథాన్ని రాసినట్లు భావిస్తున్నారు. అందులో ఆయన తన జీవితం అంతా వ్యర్థమని ప్రకటించాడు. సంపద, భవనాలు, భార్యలు అన్నిటిని నవ్వించిన తర్వాత జీవిత సారం ఏమిటంటే, దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలను గైకొనుటయే మానవుని ముఖ్య కర్తవ్యమని ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం ద్వారా మాట్లాడుతున్నాడు. చివరిగా సొలొమోను జీవితం మనకు నేర్పించే అత్యంత ముఖ్యమైన పాఠం ఏమిటంటే, ఆత్మీయ జీవితంలో విజయానికి కీలకమైనది జ్ఞానం కాదు, నిలకడైన హృదయమని. మనకెంత జ్ఞానం ఉన్నా, ఎంత ఆశీర్వాదం ఉన్నా మన హృదయాన్ని దేవుని పట్ల ప్రేమాభిమానాలతో కాపాడుకోకపోతే పతనం అనివార్యం. జీవితంలో చివరి వరకు దేవుని పట్ల నిలకడగా ఉండటమే నిజమైన విజయం. సొలొమోను జీవితం ఒక అద్భుతమైన హెచ్చరిక అని మనం తెలుసుకున్నాం కదా. గొప్ప ఆరంభం, దైవిక జ్ఞానం, అపారమైన ఆశీర్వాదాలు పొందినప్పటికీ సొలొమోను అవిధేయత కారణంగా దేవుని అనుగ్రహాన్ని కోల్పోయాడు. మనం జ్ఞానం కోసం ప్రార్థిద్దాం, దేవుని పనికి మొదటికి స్థానం ఇద్దాం, మన హృదయాలను లోక సంబంధమైన విషయాల నుండి కాపాడుకుందాం మరియు అత్యంత ముఖ్యంగా జీవితాంతం యెహోవా పట్ల విధేయతతో ఉందాం. అప్పుడే మన ఆత్మీయ జీవితం నిజమైన శాశ్వతమైన విజయాన్ని చూస్తుంది. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ పరిశుద్ధ సమయాన్ని బట్టి, సొలొమోను రాజు జీవితం ద్వారా నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సొలొమోనుకు జ్ఞానాన్ని అనుగ్రహించినట్లే మా జీవితంలో కూడా లోక సంబంధమైన ధనం లేదా ఘనత కంటే మంచి చెడులను వివేచించే దైవిక జ్ఞానాన్ని కోరే హృదయాన్ని మాకు దయచేయండి ప్రభువా. మాకు వివేకవంతమైన నిర్ణయాలు తీసుకునే శక్తిని, నీ చిత్తాన్ని గుర్తించే సామర్థ్యాన్ని అనుగ్రహించండి ప్రభువా. సొలొమోను నీ మందిరాన్ని ప్రేమించినట్లుగా మేము కూడా నీ రాజ్యానికి, నీ మహిమకు మా జీవితంలో మొదటి స్థానం ఇవ్వడానికి మాకు సహాయం చేయండి.
మా సమయాన్ని, మా వనరులను, మా శక్తిని నీ సేవకు ఉపయోగించుకునే గొప్ప మనసును మాకివ్వండి తండ్రి. సొలొమోను తన వృద్ధాప్యంలో అవిధేయత చూపినట్లుగా మేము లోక ఆకర్షణల వైపు, వ్యర్థమైన ఆశీర్వాదాల వైపు మళ్ళకుండా మమ్మల్ని కాపాడండి. మా హృదయాలను నీకు సంపూర్ణంగా నిలకడగా ఉంచుకోవడానికి సహాయం చేయండి. విగ్రహారాధన మరియు లోక సుఖాల నుండి దూరంగా ఉండి జీవితంలో చివరి శ్వాస వరకు నీకు విధేయులమై ఉండే కృపను మాకు అనుగ్రహించండి. సొలొమోను తన జీవితం అంతా వ్యర్థమని ప్రకటించినట్లుగా మేము లోకంలో శాశ్వతం లేని వాటి వెంట పరుగులు తీయకుండా నేను తెలుసుకోవడమే జీవితంలో అతి ముఖ్యమైన విషయాన్ని గ్రహించేలా చేయండి. ప్రభువా, ఈ సందేశాన్ని విన్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి ప్రతి అడుగులో నీ జ్ఞానం వారిని నడిపించునుగాక. మా ప్రభువును రక్షకుని యేసుక్రీస్తు శక్తి గల నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.